వైసీపీ అధినేత జగన్పై కూటమి పార్టీలోని రెండు పార్టీలే ఎక్కువగా విమర్శలు చేస్తున్నాయి. కానీ మూడో మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీ మాత్రం జగన్ విషయంలో ఎందుకో మౌనంగా ఉన్నట్లు కనిపిస్తోంది. జగన్ చేసే విమర్శలను తిప్పికొట్టడానికి బీజేపీ నేతలు ఎవరూ పెద్దగా ముందుకు రావడం లేదు. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నేతలెవరూ జగన్పై విమర్శలు చేయకపోవడం ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ గా మారిందంటున్నారు. దీనికి కారణం మోడీకి జగన్ కి మధ్య ఉన్న సత్సంబంధాలే అని, అలానే కూటమిపై ఏడాదిలోనే ఏర్పడిన తీవ్ర వ్యతిరేకత అని బీజేపీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ నుంచి మొదలు పెడితే కేంద్ర మంత్రులు రాష్ట్రానికొచ్చినా జగన్ ప్రస్తావన తేవడం లేదంటున్నారు తెలుగు తమ్ముళ్లు. గతంలో రాష్ట్రానికొస్తే మోదీ, నిర్మలా సీతారామన్, అమిత్ షా వంటి వారు వచ్చినప్పుడు, చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విమర్శలు చేసేవారని, కానీ నేడు కేంద్ర మంత్రులు సైతం జగన్ పేరు ప్రస్తావించకపోవడం ఎక్కడో డౌట్ కొడుతుందని అంటున్నారు. కొద్ది రోజుల క్రితం జరిగిన రాజధాని పునర్నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మోడీ జగన్ని కానీ గత వైసీపీ ప్రభుత్వ వైఫల్యం గురించి కానీ పల్లెత్తు మాటను అనలేదు. మోడీ ప్రసంగంలో ఖచ్చితంగా జగన్ పై విమర్శలుంటాయని భావించిన చంద్రబాబు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ బాగా నిరాశకు గురయ్యారు. టీడీపీ క్యాడర్ కూడా దీనిపై సోషల్ మీడియాలో చర్చలు పెట్టింది. మోడీ జగన్ ఒకటే అంటూ టీడీపీ హ్యాండిల్స్ పోస్ట్ చేయడం విశేషం. గత ఎన్నికలకు ముందు కూడా కూటమి ఆధ్వర్యంలో జరిగిన సభల్లో జగన్ పై ఏమాత్రం విమర్శలు చేయలేదు మోడీ. అప్పుడు కానీ ఇప్పుడు కానీ ప్రధాని మోదీ గత వైసీపీ సర్కార్పై జగన్ పై విమర్శలు చేయకపోవడానికి అనేక కారణాలున్నట్టు తెలుస్తోంది. మోదీతో జగన్ కు సన్నిహిత సంబంధాలున్నాయి. పార్టీలకు అతీతంగా జగన్తో మోదీ మైత్రిని కొనసాగించారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్డీఏలో చేరడానికి పలుమార్లు ఆఫర్ ఇచ్చినప్పటికీ దాన్ని జగన్ సున్నితంగా తిరస్కరించారు. ఇదే సమయంలో చంద్రబాబు బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నించడం, దీనికి పవన్ కళ్యాణ్ రాయబారం నడపడంతో టీడీపీ ఎన్డీఏలో చేరేలా చేసిన ప్రయత్నాలు విజయవంతమయ్యాయి. పొత్తులో ఉన్నా కానీ చంద్రబాబుని నమ్మే పరిస్థితి లేదని, రేపేదైనా తేడా జరిగితే అప్పటికప్పుడు కాంగ్రెస్ వైపు వెళ్లిపోయే క్యారెక్టర్ చంద్రబాబుది అని మోడీ గట్టిగా నమ్ముతున్నారు. కానీ జగన్ మాత్రం అలా కాదు. చాలా నమ్మదగిన నాయకుడు, విలువలతో రాజకీయం చేస్తాడనే పేరుంది. అందుకే తమకెప్పటికైనా పనికొస్తుందని మోడీ అభిప్రాయం. అందుకే అనవసరంగా జగన్ ని దూరం చేసుకోవడం ఎందుకనే భావంతో అసలు జగన్ పేరు కూడా ఎత్తలేదనే విశ్లేషణలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. దాంతో మిగతా బీజేపీ నాయకులు సైలెంట్ అయ్యారు. జగన్ కు బీజేపీలో వ్యతిరేకులు రాష్ట్రంలో చాలా మంది నేతలున్నారు. పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ వంటి వారు కూడా మౌనంగా ఉన్నారు. వైఎస్ జగన్ రెంటపాళ్ల పర్యటనలో జగన్ వాహనం కింద పడి సింగయ్య అనే వ్యక్తి మృతి చెందినట్లు ఒక కేసు నమోదైంది. అయినా సరే టీడీపీ, జనసేన నేతలు మినహాయించి బీజేపీ నేతల నుంచి రియాక్షన్ పెద్దగా రాకపోవడం తెలుగుదేశం పార్టీలో చర్చనీయాంశమైంది. ఎన్నికలకు ముందు విమర్శలు చేసిన బీజేపీ వారు ఇప్పుడు చేయకపోవడాన్ని చాలా మంది సోషల్ మీడియా హ్యాండిల్స్ లో గుర్తు చేస్తున్నారు. మరోవైపు ఏపీలో కూటమి అరాచక పాలన సాగుతుందని దేశవ్యాప్తంగా మీడియా కోడై కూస్తోంది. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం చాలా వ్యతిరేకత మూటగట్టుకుంది. అదే కూటమిలో తాము కూడా భాగస్వామ్యం కాబట్టి ఇప్పటి వరకు చంద్రబాబుకి సపోర్ట్ చేస్తున్నట్టు కనబడలేదు బీజేపీ. కానీ అమరావతి లాంటి ప్రతిష్టాత్మక కార్యక్రమాలకు వచ్చినప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కదా అన్నట్టు మోడీ మాటలున్నాయని రాజకీయ నిపుణులంటున్నారు. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం కేంద్ర నిఘా సంస్థలు ఇచ్చిన నివేదికలో ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే కూటమి పరాజయం పాలవుతుందని తేలింది. ఇలాంటి పరిస్థితులలో జగన్ మీద విమర్శలు చేసే సాహసం మోదీ, బీజేపీ చేయలేదని తెలుస్తోంది.